హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Hi friends.
ఈరోజు అయితే సూపర్ స్టార్ కృష్ణ గారి సాంగ్ అదేనండి,
ఇంద్రధనుసు మూవీ నుండి అండి, నేనొక ప్రేమ పిపాసిని సాంగ్ చేయబోతున్నాం. అలాగే మా వైపు నేను, కెమెరామ్యాన్ KJRR musical. ఈయన కెమెరామ్యాన్, ఈయన కొరియోగ్రాఫర్, ఈయనే డైరెక్టర్, అన్ని మొత్తం కూడా ఈయనే తీస్తారు. సౌండ్ సిస్టమ్ అన్ని మొత్తం కూడా. అయితే మేము యాక్షన్ చేస్తాం. గురుగారు కృష్ణ గారు సాంగ్ తీసుకొని నేను
మా జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ గారు మంచి సాంగ్ ఎన్నుకున్నారు. అది ఏంటో కాదు, మన ఇంద్రధనస్సు మూవీ నుండి నేనొక ప్రేమ పిపాసిని అనే సాంగ్ ఎంచుకున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సాంగ్ అసలు ఎప్పటి నుంచో తీయాలని నేను అనుకున్నా, కానీ ఈరోజు దీనికి ముహూర్తం వచ్చిందండి మేము ఒప్పుకోవడం వల్ల. ఆ మాట.
అయితే నాకు కూడా చాలా ఎప్పటి నుండో తీయాలని కోరిక, ఆశ ఉండేది. అయితే ఈసారి మన ఇద్దరు మాటలు ఒకటాయి ఆ బాబాయ్కి చెప్పాను, ఇలా ఈ సాంగ్ తీద్దామంటే బాబాయ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ సాంగ్ మన ఇద్దరం కలిసి కంపల్సరీగా తీద్దాము అని ఈ రోజైతే స్టార్ట్ చేస్తున్నాం. అలాగే మా వైపు హీరోయిన్
శారద పాత్ర.
శారదా పాత్రలో మా ఆవిడ చేస్తుంది. నేను జూనియర్ కృష్ణ గారి కింద, అంటే కృష్ణ గారిది, నేను జూనియర్ కృష్ణ గారుగా నా వీడియో తీస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం, మా ఇంటి దగ్గరే స్టార్ట్ చేస్తున్నాం. ఇదే లొకేషన్ దగ్గర చేస్తాం. అయితే ఇక్కడ షాట్లు, కొన్ని షాట్లు ఉన్నాయి.
ఒక రెండు మూడు షాట్లు తీసేసి మన తర్వాత మళ్ళీ మెయిన్ లొకేషన్కి వెళ్తాం మేము.
అవును.
అట్లా ఇక కాసేపట్లో స్టార్ట్ చేయాలని చూస్తున్నాం. ఇప్పుడే నేను వచ్చి ఒక 10 మినిట్స్ అయిందండి.
అవునవును.
చెమటలు బాగా కారుతున్నాయి.
అయితే మాకు ఈ వర్షం కారణం వల్ల కూడా చాలా ఎక్కువ పడుతుందండి. అయితే మా వాగు కూడా ఒకటి అడ్డొచ్చేస్తుంది. అయినా సరే చాలా లాంగ్ జర్నీ చేసి వాగు తప్పించి ఆ సైడ్ లాంగ్ జర్నీ వెళ్ళాలని దగ్గర 50 5 కిలోమీటర్ దూరం వెళ్ళేది ఇలా వాగు దాటుకొని వెళితే 5 కిలోమీటర్ వెళ్ళిపోతాం.
అట్లా పక్క నుంచి తీసుకొచ్చారు.
అలా తిరిగి రావాలంటే 50 కిలోమీటర్ వెళ్ళాలండి. అంత లాంగ్ తిరిగి వచ్చారు.
ఒక 5-6 కిలోమీటర్లు ఎక్కువనే మేము తిరగాల్సి వచ్చిందండి. చుట్టూ తిరిగి వచ్చినాం మేము.
చాలా ఎక్కువ తిరిగి వచ్చాము.
ఎందుకంటే ఇక్కడ మొత్తం మేము ఇక్కడ దాకా వస్తాయి నీళ్లు.
వాటర్ అయితే వాగు అయితే చాలా ఇక్కడ వరకు వెళ్తుందండి.
సగం పైగా మునుగుతాం.
కానీ అందులో రాకుండా వేరే రూటు నుండి వచ్చాము. అయితే తీసుకొచ్చారు ఆయనకి. అనకాపల్లి అయితే కొత్తగూడెం నుండి నైటు 9 గంటలకు బండి ఎక్కారు. మార్నింగ్ 8:30కి అలా దిగారు. అనకాపల్లి దిగి మళ్ళీ అనకాపల్లి నుండి చోడవరం వచ్చారు. చోడవరం ఆ రూమ్ తీసుకొని రూమ్ దగ్గరే ఆ బ్యాగ్ అది పెట్టేసి కెమెరాలు అవి పట్టుకొని ఆ ఘాట్ రోడ్ వచ్చారు. ఘాట్ రోడ్ రాగానే నేను ఇలా ఫోన్ చేశారు. ఫోన్ చేయగానే నేను బండి వేసుకొని వెళ్ళి తీసుకొచ్చాను. మన గురుగారు KJRR musical director సల్లా కృష్ణ గారు వచ్చారు. అయితే ఇప్పుడు సాంగ్ తీస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చితే మాకు ఒక మంచి లైక్ ఇస్తారని, అలాగే నన్ను సపోర్ట్ చేసినట్టు KJRR musical director సల్లా కృష్ణ గారు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you and all done.
Okay.